రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నుంచి ప్రారంభమైన కాంగ్రెస్ ప్రస్థానం అతి త్వరలో ముగియబోతున్నది అనేది మరో చర్చ జరుగుతున్నది. అయితే ఇక్కడ వెన్నుపోటు ఏ విధంగా కొనసాగుతుంది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా చూడుర్రి. ఎంపీ ఎన్నికలలో ఇప్పటి వరకు మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు మొన్నటి వరకు ప్రచారం జరిగింది, ఓటింగ్ అయిపోయింది. ఇక మిగిలినది కేవలం ఫలితాలు మాత్రమే. దీంట్లో చాలా కీలకమైన నేతలను ఓడించడానికి సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కంకణం కట్టుకున్నది. ఎవరెవరిని ఓడించాలి, ఎవరిని ఓడిస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఆల్రెడీ కంకణం కట్టుకున్నారు. దాంట్లో భాగంగా కొంతమంది పేర్లు అయితే నా దగ్గరికి వచ్చాయి. మరి ఇది ఎన్నికల కోడ్కు సంబంధించి నియమావళా కాదా అని కాదు, ఏంది అంటే నల్గొండ జిల్లాకు సంబంధించిన చామల కిరణ్, వరంగల్ జిల్లాకు సంబంధించిన కడియం, దాంతోపాటుగా మెదక్ అనుకుంటా, మెదక్ వంశీచందర్ రెడ్డి, మరి ఇంకొక వ్యక్తి కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరినీ ఓడిచ్చేసి ఏం చేయదలుచుకున్నారు అంటే ఢిల్లీకి వెళ్ళి ఇదిగో cm revanth reddy ఇట్లా వ్యవహరిస్తున్నాడు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు, రేపు పొద్దుగాల అయితే మార్చమని ఇక్కడ ఒకటి జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్లకు వాళ్ళు ఎట్లా తన్నుకుంటున్నారు అనేది మీరు చూడాలి. మనం చిన్నప్పుడు స్నానాలు చేస్తూ ఉంటే మనం ఏమంటారంటే కుండ ఒత్తు అంటారు దాన్ని. దాని మీద కుండ మీద ఇంకో గిన్నె పెట్టి ఇన్ని మంటలు పెట్టి మనం ఏం చేస్తాం, పెద్దోడో చిన్నోడో ఎవరు ఉంటే తొందరగా బడికి వెళ్ళాలా పిల్లలకి అని చెప్పి, లేదా బాయిల కాడి వేయటంలో ఏదైనా స్నానం చేసేటప్పుడు ఏం చేస్తారంటే గిన్నె నీళ్ళు ఒకలకు ఒత్తులే ఒకలకు చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఆ నీళ్లు పొంగుతాయి చూడు, బుడబుడ బుడ పొంగుతాయి చూడు బాగా వేడైనాక. ఇప్పుడు వీళ్ళ లోపల కూడా అట్లా ముసలం ముసలైంది. దీంట్లో ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి పీఠం మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి కన్నున్నది, అందరి కన్ను ఉన్నది. దీంట్లో మీరు అనుకుంటున్నారేమో బయటికి కనిపించే కాంగ్రెస్ అంతా లేదు, రంజిత్ అన్నకి ఏం పని పాట లేదు, ఊకే విమర్శలు చేస్తూనే ఉంటాడు, ఈయనకి ఏంది అసలు, మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమైనా కట్టలు కట్టలు ఇస్తానా, లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళు ఏమైనా ఇస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తలేరా అని మీరు అనుకుంటున్నారేమో. ఇదా డబ్బుల సమస్య కాదు, ఇక్కడ రాష్ట్ర పరిపాలన అనేది చాలా కీలకం. ఎందుకంటే నేను ఒక్కరిని ఓటేస్తున్నానే కాదు, వందల మంది నాలుగు కోట్ల మంది ఓటేస్తే ఏర్పడిన ఈ ప్రభుత్వం అతి త్వరగా కూలిపోతే జరగబోయే అనర్థాలు ఏ స్థాయిలో ఉంటాయో, ఈ ప్రభుత్వం నిలబడితే కూడా ప్రజల యొక్క అనర్థాలు కాకుండా మంచి జరుగు.